అన్న మీ పేరు?
భానుప్రసాద్.
మీరు ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి?
అభిమానం అంతే, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం.
అంటే పవన్ కళ్యాణ్ గారికి ఇది గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చారు కదా, చూసారా సార్? చూసారా, తీసుకున్నారా?
చూశారు. ఉగాది సందర్భంగా రైతుకి జనసేన జెండా అండగా ఉండాలన్న ఉద్దేశంతో ఇది చేపించి సార్కి ఇవ్వటానికి వచ్చాను.
ఇది తయారు చేయడానికి గల కారణం ఏంటి? మీరు మెయిన్ పవన్ కళ్యాణ్ గారు అంటే అంత ఇష్టం ఎందుకు?
పవన్ కళ్యాణ్ గారు గెలవకుండానే ఆయన సొంత డబ్బుతో ఆయన కష్టార్జితం ప్రజలకి, అంటే ముఖ్యంగా మన కౌలు రైతులకి ఆత్మహత్య చేసుకుంటున్నప్పుడు ప్రభుత్వం పట్టించుకోవట్లేదన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులకి ప్రతి కుటుంబానికి ఆసరాగా నేను ఉంటాను, అండగా నేను ఉంటానని చెప్పి తన సొంత డబ్బు 1,00,000 రూపాయలు ఇచ్చారు. కాబట్టి రాబోయే రోజుల్లో రైతు అనేవాడే రాజుగా చేయటం పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను పథకాలు ఇచ్చాను, 175 175 గెలుస్తామని చెప్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు రైతులకి ఇచ్చింది గుర్తుపెట్టుకుంటారంటారా ప్రజలు?
ఇది ఇప్పుడు ప్రభుత్వం గురించి నేను మాట్లాడటం అంత కరెక్ట్ కాదు, కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి అడగండి, నేను ఏదైనా చెప్పగలుగుతాను. ఆయన నిజాయితీ కానీ, ఆయన నిర్భత కానీ, ఆయనకున్న సేవా గుణం కానీ, దాని గురించి అయితే నేను చెప్పగలుగుతాను.
అంటే పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా మీకు ఎలా తెలుసు?
వ్యక్తిగతంగా తెలుసు అంటే ఆయన ఈ రాజకీయంలో రాకముందే చాలా సహాయాలు చేశారు. అది మీడియా ద్వారా కానీ, పేపర్ ద్వారా కానీ, ఇంకో వేరే రకంగా కానీ జాటం జరిగింది. దానికోసం అవి మేము ఫాలో అవ్వకుండా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఒక మా ముందుంచి నడిపించే నాయకుడిగా భావించి ఆయన ఫాలోవర్గా మేము ఆయన వెనకాల నడుస్తూ జరుగుతుంది.
అంటే ఇక్కడ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, గుర్తేంటో తెలుసా మీకు?
అదేంటి గాజు గ్లాస్ గుర్తు అందరికీ తెలిసిందే.
అంటే ఎంపీకి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
తెలుసు, మన టీ టైం ఉదయ్ గారు.
అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని గాజువాకలో పోటీ చేస్తున్నారు మొట్టమొదటిసారి ఇక్కడ గాజువాక నుంచి. ఇంతకు ముందు భీమవరంలో ఓడించారు, ఆ తర్వాత గాజువాకలో కూడా ఓడించారు. ఇక్కడ పిఠాపురం ప్రజలు ఏమనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారిని 1,00,000 మెజారిటీతో గెలిపిస్తామని ఏ వీడియోలో చూసినా, ఎవరిని అడిగినా, చదువుకున్న వాళ్ళైనా చదువుకున్న వాళ్ళైనా ఎవరిని అడిగినా కూడా అదే మాట చెప్తున్నారు. చిన్నపిల్లలకు ఓటు ఉంటే చిన్నపిల్లలు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి గెలిపించుకుంటారు.
అంటే ఈ కళ్యాణ్ గారిని ఇంతకు ముందు కూడా కళ్యాణ్ గారి దగ్గర వర్క్ చేశారు, ఆయన వ్యక్తిగతంగా ఎలాంటి వ్యక్తి?
ఆయన దగ్గర నేను వర్క్ అంటే జస్ట్ ఒక వాలంటరీగానే, ఎటువంటి జీతం తీసుకోకుండా నేను ఆయన ఏదో ప్రజల కోసం చేయడానికి వచ్చారు కాబట్టి ఆయనకి అండగా నేను నా వంతు నేను ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో కొన్ని రోజులు ఆయనకి సేవ చేశాను అంతవరకు.